Welcome to 37 news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ 37 న్యూస్.
ఉదయగిరి నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ ఆదేశాల మేరకు నేడు వరికుంటపాడు మండలం ఆంధ్రవారిపల్లి గ్రామం ఎస్సీ కాలనీ నందు గడప గడప కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా గౌరవనీయులైన సుంకర అంజనాద్రి, ఆంధ్ర బాలగురువారెడ్డి, ఆంధ్ర నాగిరెడ్డి మరియు ఆంధ్ర శివరామరెడ్డి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వీరి సమక్షంలో 50 కుటుంబాలు టీడీపీలోకి చేరాయి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉదయగిరి నియోజకవర్గం ఎమ్మెల్యేగా కాకర్ల సురేష్ని మరియు ఆంధ్ర సీఎంగా గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని ప్రజలకు తెలియజేశారు.
కాబట్టి వీళ్ళిద్దరిని కూడా తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకి ఓటేసి మీరందరూ కూడా ఈ యొక్క ప్రభుత్వం మళ్ళీ కొత్త మంచి ప్రభుత్వాన్ని తీసుకొచ్చుకున్న రోజున మన గ్రామాలు అన్నీ అభివృద్ధి చెందుతాయి, మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు కూడా బాగుంటుందని చెప్పేసి నేను కోరుకుంటూ సైకిల్ గుర్తుకు ఓటేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కూడా నేను కోరుకుంటున్నాను. జై తెలుగుదేశం.
ఈరోజు వరికుంటపాడు పంచాయతీలో ఆంధ్రవారిపల్లి గ్రామంలో వరికుంటపాడులో ఉన్న నాయకులు అందరం కూడా కాకర్ల సురేష్ గారు, వేమిరెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి గారు ఆదేశాల మేరకు మేము ఆంధ్రవారిపల్లి ఎస్సీ కాలనీలో ఇంటింటి ప్రచారం మొదలుపెట్టాం. ఆంధ్రవారిపల్లి ఎస్సీ కాలనీలో బ్రహ్మాండంగా అందరూ కూడా ఆదరిస్తున్నారు, ఆదరిస్తారు. రాబోయే రోజుల్లో ఆంధ్రవారిపల్లి ఎస్సీ కాలనీలకి ఏ పేదవాడికి ఇల్లు లేకపోయినా, ఇంటి పట్టా లేకపోయినా ఖచ్చితంగా కాకర్ల సురేష్ గారు ఎమ్మెల్యే అవుతారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ అవుతారు, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతారు. ఎందుకంటే రాష్ట్రంలో ఈరోజు ఏ డెవలప్మెంట్ లేకుండా రాష్ట్రం మొత్తం కూడా అప్పుల పాలు చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. సూపర్ 6 అనే ఒక కార్యక్రమం మొదలుపెట్టి ప్రతి ఆడబిడ్డకు కూడా సంవత్సరానికి ఇంట్లో ఒకరుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000, నలుగురుంటే 60,000 కూడా రాష్ట్ర గవర్నమెంట్ పరిస్థితి, పేదల పరిస్థితిని ఆలోచించి చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాలు పెట్టడం జరిగింది.
మహిళలకి ముఖ్యంగా 3 సిలిండర్లు సంవత్సరానికి ఫ్రీగా ఇస్తున్నారు. అలాగే మహిళలకి బస్సు, ఫ్రీ బస్సు ఎక్కడికైనా ప్రయాణం చేసేదానికి మహిళలకి మంచి ఆలోచనతో ఆయన ఈ పథకం పెట్టడం జరిగింది. అలాగనే పింఛను ఈ 3 నెలలది కలిపి ఆయన ముఖ్యమంత్రి అవుతానే తొలి సంతకం పెడుతూ 4000 పింఛను ఈ రాష్ట్రంలో ప్రతి మహిళలకు ఇవ్వాలని ఆలోచనతో ఆయన ఉన్నాడు, ఇస్తాడు కూడా. ఆ రోజు ఈ 3, 4 కలిసి 7,000 రూపాయలు పింఛను ఇవ్వబోతున్నారు. పోతే ఉదయగిరి నియోజకవర్గంలో కాకర్ల సురేష్ గారు, మీరందరూ బాగా ఆలోచించాల్సిన విషయం, ఆయన ఏ పార్టీలో కూడా లేకుండా, ఏ పార్టీ వాడికైనా అనకుండా ప్రతి ఒక్కరికి కూడా నిరుపేదలకి, ఆర్థిక పరిస్థితుల్లో ఉన్నవారికి కావచ్చు, ఆరోగ్యం బాగలేకుండా ఉన్నవారు కావచ్చు, యాక్సిడెంట్ అయిన వారికి కావచ్చు, ఇంకొకరికి కావచ్చు, అందరికి కూడా అతను ఈ 2 సంవత్సరాలు కూడా ఆర్థికంగా 10,000, 20,000, 30,000, 50,000 ఇవ్వటము ఈ నియోజకవర్గంలో దాదాపుగా 1,00,000 కుటుంబాలతో పరిచయం ఉన్న వ్యక్తి కాకర్ల సురేష్ గారు. అలాగనే అతను ఆరోగ్యం గురించి ఈ నియోజకవర్గంలో ఒక రథం పెట్టి మంచి మెడిసిన్ అతను సొంత నిధులతో ఖర్చు పెట్టి దాదాపుగా ఈ నియోజకవర్గంలో కొన్ని వేల గ్రామాలు తిరిగి చేయటం జరిగింది. జబ్బుని ఆయన బీపీ కావచ్చు, షుగర్ కావచ్చు, కంటి వ్యాధి కావచ్చు, ఈ తాలూకాలో గుర్తించి నీకు ఈ వ్యాధి ఉందమ్మా అని చెప్పడం జరిగింది. ఆయన వల్ల ఎన్నో కుటుంబాలు ఈరోజు బాగుపడటం జరిగింది. అలాగే మన పెద్దలు పూజ్యులైన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈ జిల్లాలోనే ఆయన పెద్ద నాయకుడు. ఆయన తెలుగుదేశం పార్టీకి రావటమే ఈరోజు మన అదృష్టం. నెల్లూరు జిల్లాలో 10కి 10 తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు గెలుస్తున్నారు, దీంట్లో ఎలాంటి సందేహం లేదు. ఒక్క సోమిరెడ్డి సందేహం ఉన్నది, సోమిరెడ్డి కూడా గెలుస్తున్నాడు ఖచ్చితంగా. ఎందుకంటే రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ గాలి విపరీతంగా ఈస్తుంది. ఎందుకంటే ఇక జగన్మోహన్ రెడ్డి గారు ఓటేస్తే మనం రాష్ట్రము అప్పుల పాలైపోతాము. మీరు ఒకటి ఆలోచించాల్సిన విషయం, మన కుటుంబంలో అప్పుల పాలైతే మన తల్లిదండ్రులు ఎంత బాధపడతారు, ఉన్న ఆస్తి అమ్ముకోవాల్సిన పరిస్థితి. అలాంటి పరిస్థితి రాష్ట్రంలోనే ఈరోజు కొనసాగుతుంది. కాబట్టి పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు జిల్లాలో కూడా ప్రతి ఒక్కరికి కూడా సాయం చేయాల్సిన ఎంతో అవసరం ఉంది. మనం ఎమ్మెల్యేగా కాకర్ల సురేష్ గారిని గెలిపించుకొని ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు గెలిపించుకుంటే మన పంచాయతీలో మనము ఉన్న పెద్దలు అంజనాద్రి గారు కావచ్చు, నాగిరెడ్డి గారు కావచ్చు, శ్రీరామరెడ్డి గారు కావచ్చు, అందరూ కలిసి కూడా కలిసికట్టుగా పనిచేస్తామని, ఈ పంచాయతీలో భారీ మెజార్టీ కూడా తెస్తామని మేము ఈ సభాభవనంలో తెలియజేస్తున్నాం. వరికుంటపాడు మండలంలో కూడా భారీగా 5,000 మెజార్టీ తక్కకుండా తెలుగుదేశం పార్టీకి వస్తుంది. కాకర్ల సురేష్ 25,000 మెజార్టీతో కూడా గెలవబోతున్నాడని నేను చెప్పడం జరుగుతుంది.
అందరికి నమస్కారము. మన వరికుంటపాడు పంచాయతీ సుంకర వెంకటాద్రి అంజనాద్రి అన్న ఆధ్వర్యంలో ఈరోజు వరికుంటపాడు ఎస్సీ కాలనీలో ఈరోజు ఇంటింటి ప్రచారం జరిగింది. ఎందుకంటే వరికుంటపాడు పంచాయతీ ఎప్పుడు కూడా వెన్ను ఉంటా ఈరోజు సుంకర వెంకటాద్రి అన్న గారు, అంజనాద్రి అన్న గారు సోదరులైన వాళ్ళు ఈ పంచాయతీని నెట్టుకొని వస్తా ఉన్నారు. ఈ రోజు కాదు, రేపు కాదు, ఎప్పుడు కూడా వాళ్ళే ఉండాలని చెప్పి పంచాయతీకి బాగు చేయాలని చెప్పి మేమందరం మహిళా మనులు అందరం కూడా తెలియజేసుకుంటా ఉన్నాము. అంతేకాకుండా ఈరోజు మన ఉదయగిరి అభ్యర్థి కాకర్ల సురేష్ గారు, ఆయన అందరికీ కూడా తెలుసు.